నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. rajdeep sardesai ఈ మధ్య కాలంలో ఈయన మాట్లాడిన వ్యాఖ్యలకు గాను ఈయన మీద ఆ దేశవ్యాప్తంగా వ్యతిరేకత వచ్చింది. అసలు ఈయన జర్నలిస్ట్ అయినా దేశానికి సంబంధించి ఇంత తక్కువగా మాట్లాడుతున్నాడు, ఈయన మీద యాక్షన్ తీసుకోవాలి అంటూ కూడా విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తాయి. rajdeep sardesai జర్నలిస్ట్ అని చెప్పడం కంటే కూడా ఫక్తు కాంగ్రెస్ నాయకుడు అని చెప్పొచ్చు అని చెప్పడానికి నేను ఒక ఉదాహరణ మీకు చూపిస్తాను. ఈ వీడియో నేను స్క్రీన్ మీద ప్లే చేయను, ఎందుకంటే ఇది ఆ ఛానల్ కి సంబంధించిన వీడియో కాబట్టి వాడు కాపీరైట్ స్ట్రైక్ కొడతారు. కాబట్టి నేను వినిపిస్తాను, వినండి. విన్న తర్వాత మీరే డిసైడ్ చేయండి.
Question that could this stampede have been eminently avoidable? Who will be held or who should be held accountable? Can the rail ministry and the rail minister indeed escape responsibility? It demands serious questions of uh, the organizers, of the government, of the police, uh, of the entire administration. Uh, I, I, there has to be accountability. Without politicizing it, there has to be accountability. It's not about asking for a chief minister to resign. It's about fixing some kind of responsibility and accountability.
మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను మీకు ఈ వీడియో, చూసినాక మళ్ళీ మాట్లాడతాను.
Question that could this stampede have been eminently avoidable? Who will be held or who should be held accountable? Can the rail ministry and the rail minister indeed escape responsibility? It demands serious questions of uh, the organizers, of the government, of the police, uh, of the entire administration. Uh, I, I, there has to be accountability. Without politicizing it, there has to be accountability. It's not about asking for a chief minister to resign. It's about fixing some kind of responsibility and accountability.
చూసారు కదా, నేను మాటలు ఇట్లా ఉంటాయన్నమాట. ఇలా మాటలు మాట్లాడేటోన్ని ఫక్తు కాంగ్రెస్ నాయకుడు కాకుండా జర్నలిస్ట్ అని ఎలా అంటారు చెప్పండి? ఎందుకు అంటారా? కుంభమేళ తొక్కిసలాటలో ఆ తొక్కిసలాట జరిగిన సమయంలో తొక్కిసలాటకు బాధ్యత తీసుకొని రైల్వే మంత్రిని రాజీనామా చేయమని కోరారు ఇదే rajdeep sardesai. నేను ఆ వ్యాఖ్యలు మీకు వినిపించాను. అదే బెంగళూరు తొక్కిసలాట జరిగితే మాత్రం దాన్ని రాజకీయం చేయొద్దు, దాన్ని క్వశ్చన్ చేయాలి, అంతవరకే సీఎం ని రాజీనామా చేయాలని కోరుకోవడం తప్పు అని చెప్తున్నారు అదే సీనియర్ జర్నలిస్ట్. మరి దీన్ని ఏమనాలి? అక్కడ జరిగితే వ్యభిచారం, ఇక్కడ జరిగితే సంసారమా? ఇక్కడ రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, అక్కడైతే రాజీనామా చేయాలి. ఇది పూర్తిగా ప్రభుత్వం నిర్వహించిన ఒక సెలబ్రేషన్. ఆ ప్రభుత్వ వైఫల్యం చాలా కొట్టొచ్చినట్టు కనబడ్డా ముఖ్యమంత్రిని రాజీనామా చేయమనొద్దు, దాన్ని నిందించకూడదు. కానీ రైల్వేలో జరిగిన తొక్కిసలాటకు రైల్వే మంత్రిని రైల్వే మంత్రిని రాజీనామా చేయమని కోరుకోవచ్చు. సార్ rajdeep sardesai గారు, మీరు ఒక జర్నలిస్ట్, congress నాయకుడు కాదు. మాట్లాడే మాటలతో మీరు జర్నలిస్టా congress నాయకుడా అర్థం కావట్లేదు అంటూ జనాలు సోషల్ మీడియాలో ఈ వీడియోని షేర్ చేస్తున్నారు. మరి ఇంతకు మీరేమనుకుంటున్నారు rajdeep sardesai గురించి? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పే తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.